భవాని మాతాకి. మన మందమర్రి సిఐగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సారు ఎన్నో పనులు, అంటే మామూలుగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ కాపాడడంలో చాలా ముఖ్యంగా ఎక్కువ శ్రద్ధ వహించి ఎన్నో కేసులను ఎన్నో డీల్ చేశాడు. మంచి యంగ్ డైనమిక్ సార్. మనం ఇప్పుడు మన మందమర్రికి వచ్చారు. మరి సార్ ఎన్నో రకాలుగా, అంటే ఎక్కువ మాట్లాడరు, పనులు అన్నీ ఆ చూపులతోటే చేస్తూ ఉంటారు. ఇంతమంది ఎంతమంది సీఐలను చూసాం కానీ ఇట్లా మంచి గట్టిగా పటిష్టంగా ఉండి అన్ని రకాలుగా ప్రజలను మమేకమై వండుకుంటూ తన హుందాతనాన్ని కాపాడుకుంటూ కూడా తన ఉద్యోగ బాధ్యత నిర్వహిస్తున్నారు. ఆ సార్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. కానీ ఆ సార్ యొక్క పనులు కానీ ఆయన చేసే పద్ధతి కానీ మన మందమర్రిలో లా అండ్ ఆర్డర్ ఎంత
విద్యానగర్ దుర్గమాత విద్యానగర్ దుర్గమాతలో ఈరోజు మరి అన్నదానం ఉందని చెప్పి నాకు మార్నింగ్ టైంలో వీరు చెప్పడం జరిగింది. యాక్చువల్గా నాకు అంటే ఎవరు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు మార్నింగ్ నుంచి చాలామంది కూడా. ఇప్పటికే వేరే కాడికి రఘు రామకృష్ణపూర్ కాడికి కూడా వేయించాను. అంటే దాదాపు ఎవరు పిలిచిన కాడికి అందరు కూడా దాదాపు అటెండ్ అవుతూ ఉన్నాను. ఇక్కడ మనం గమనించింది ఏంటిదంటే ఈ యొక్క విద్యానగర్ అనే కాకుండా కూడా మిగతా చోట్ల కూడా అందరు కూడా చాలా భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క దుర్గామాతను అందరూ కూడా నిర్వహిస్తూ పబ్లిక్ చాలా నిష్టగా ఉండి మంచిగా ఎటువంటి ఆటంకం కలిగించొద్దు మాత అని దుర్గామాతను. అంటే ఒకటి ఏంటంటే పవర్ఫుల్ గాడ్ అని చెప్తారు. మంచి ఈ దుర్గామాత అనే దేవుడు ఎవరైతే ఉన్నారో మాత వారు చాలా పవర్ఫుల్ గాడు. అంటే మనం కోరిన వరాలు ఏవైతే ఉన్నాయో మనము అంత భక్తి శ్రద్ధలతోని మనం పూజిస్తే అవన్నీ కూడా మనకు మన యొక్క కోరికలన్నీ నెరవేరుస్తారు అనేది ఒకటి ఉంది. కాబట్టి అందరూ కూడా మంచి భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకుంటా ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయము. మందమర్రిలో మనం చూసినట్టయితే దాదాపు ఒక 20 నుంచి 25 దుర్గామాతల ఐడల్స్ అనేది మనం పెట్టడం జరిగింది. గణేష్ అనేది గణేష్ నిమజ్జనం కానీ గణేష్ నవరాత్రులు కానీ అది చూసినట్టయితే దుర్గామాత అనేది కొంచెం భక్తి శ్రద్ధలతోని అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క నిమజ్జనం కూడా అందరూ కూడా మంచిగా సిస్టమేటిక్గా వెళ్తూ ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగజేయకుండా సిస్టమేటిక్గా వెళ్తూ వాళ్ళ యొక్క దేవుణ్ణి ప్రార్థించి పూజించి వాళ్ళు నిమజ్జనం చేస్తారు. కాబట్టి మీరు కూడా అదే పద్ధతిలో వెళ్తారని చూస్తూ మేము భావిస్తున్నాము. మరియు ఇక్కడ ఇంత మంచి ఘనంగా డైలీ ఒక అన్నదానం చేస్తూ అందరు కూడా కలిసి మెలిసి ఉండి ఏ కులం కానీ మతం కానీ ఏది లేకుండా అన్ని కులాల వాళ్ళు కూడా మంచి కలిసి ఉండి లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా ఒక మన ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నేను మా డిపార్ట్మెంట్ తరఫున కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మనం చూసినట్టయితే కొన్ని చోట్ల కొన్ని డిఫరెన్సెస్ ఉండి మన కాలనీని మనమే చేసుకుందాం, వాళ్ళ కాలనీస్ మనం పోవద్దు, అక్కడ వేరే వేరే దుర్గమాతను పెట్టుకుందాం, మన కాలనీని మనమే పెట్టుకుందాం, మన గణేష్ని మనమే పెట్టుకుందాం అనేది కొన్ని చోట్ల ఉన్నది. అట్లా కాకుండా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు మంచిగా ఇక్కడ కాలనీ చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా అందరూ వచ్చి ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఇట్లనే కార్యక్రమాన్ని ముందు ముందు కూడా మీరు అందరూ ఇట్లనే కొనసాగిస్తూ అందరూ కూడా కలిసిమెలిసి ఉండి ఎటువంటి వాటికి ఆటంకం కలిగించకుండా, ఇప్పుడు తను చెప్పినట్టు ఏంటంటే పోలీస్కి ఏదైనా కూడా చిన్న విషయం అన్నా కూడా మాకు 100 డయల్ చేస్తూనే ఉంటారు. చిన్న చిన్న విషయాలు కూడా 100 డయల్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు, ఇంట్లో చదువుకునే విషయాలు కూడా మనం పెద్ద మనుషులు చెప్తే, ఎందుకంటే పెద్ద మనుషులు చెప్తే వినేది, వాళ్ళు భయం భక్తి ఉండేది. కానీ ఇవాళ ఈ రోజులలో ఏమైందంటే లేదు, ఆ భయం భక్తి అనేది లేదు. పోలీస్ స్టేషన్కి వస్తేనే కొంచెం వాళ్ళు భయపడతారనే ఉద్దేశంతో అందరూ వస్తున్నారు. మరి ఆ తల్లిదండ్రుల లెక్క మేము కూడా భావించి వాళ్ళని ఏ రకంగా పెడదారి పట్టకుండా, యువకులే కానీ ఎవరు కానీ పట్టకుండా వాళ్ళకి ఏ రకంగా మనము చెప్పాలనేది కౌన్సిలింగ్ చేసిన ద్వారా కానీ లేకపోతే ఇంకే రకంగా చేయాలో చేస్తూ, మరి తల్లిదండ్రులు అందరూ కూడా మా యొక్క విన్నపం ఏంటిదంటే, ఇప్పుడున్న పిల్లల్ని మీరు ఒక్కసారి, మీరు పిల్లలు ఎదిగిన వయసు వచ్చిన పిల్లలు కానీ చదువుకునే పిల్లలు కానీ ఏం చేస్తున్నారు ఏంది అనేది మీరు ఒక్కసారి మీ లెవెల్లో మీరు ఊర్లో ఒక్కసారి మీరు పట్టించుకున్నట్టయితే మన జరగబోయే ముందు ముందు జరగబోయే సమస్యలన్నిటి కూడా మీరు ముందే మీరు కాపాడినట్టు అవుతుంది. మనం చాలా చోట్ల మనం తెలుసుకున్నట్టు ఇక్కడ సింగరేణి ఎంప్లాయీస్ ఉన్నారు, అందరు ఉన్నారు. ఎవరైనా కూడా చాలామంది పొద్దుగా లేస్తే పాపం వాళ్ళ పనికి పోయి పనికి వస్తూ ఉంటారు. ఇంట్లో ఆమె పాపం పొద్దుగా లేచి పని చేస్తూ ఉంటుంది. పిల్లలేమో వాళ్ళు చదువుకుంటారు అని ఎటో పోతున్నారు అని చదువుకుంటున్నారు, బాగా కష్టపడుతున్నారు మనం అనుకుంటాం. కానీ పిల్లలు కొంచెం బయటికి పోయిన తర్వాత వాళ్ళు ఎవరి మాటలు వినకుండా వాళ్ళ అంతటా వాళ్ళే కొంచెం దోస్తానాతో తిరుగుకుంటూ వాళ్ళు కొంచెం జరగబోయేది మనకి ఏదైతే మనము ఏముందో మనం చదువుకునే ఏదైతే జాబ్స్ మనము సాధించాలి, మంచి మార్కులు రావాలనే ఉద్దేశం తల్లిదండ్రులకు ఉంటుంది. కానీ వీళ్ళు కొంచెం ఇక్కడున్న సర్కిల్తోనే చేంజ్ అవుతూ పిల్లలు కూడా చెడిపోవడం జరుగుతుంది. అది చాలా మంది మనం చూస్తా ఉన్నాం. మేము వచ్చిన కాంచి కూడా చాలా చోట్ల కూడా ఈ గాంజా ఏదైతే ఉందో గాంజా కేసులు పెట్టడం జరిగింది. అందరి మీద కూడా స్ట్రిక్ట్గా మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇంకా ఇట్లాంటి ఏ దృష్టికి వచ్చి మీకు ఏ దృష్టికి వచ్చినా కూడా దయచేసి మాకు
ఇప్పుడు శ్రీహరి గారు, కేశయ్య గారు, శ్రీనివాస్ గారు, మల్లేష్ గారు వీళ్ళందరూ కలిసి ఆ సార్ గారికి సన్మానం చేయబోతున్నారు. మరి ఈ సన్మానాలు మళ్ళీ మళ్ళీ కూడా మనం చేసుకోవాలి. అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుతుంటున్నాం. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియం ఆయుష్. గట్టి చప్పట్లు కొట్టండి అందరూ కూడా. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.